ఇంకా మళ్ళీ మోక్షానికి ప్రత్యేక సాధనలు ఏమి ఉండవు. అందుకే ధర్మ సాధనమే విడుదలకు కారణము. అందుకే వేదము ఎప్పుడూ ఏది మాట్లాడుతుంది అంటే వేదం ఇప్పుడు ధర్మాన్ని ప్రతిపాదిస్తుంది. వేదోఖిలో ధర్మమూలం. ధర్మానికి మొదటి ప్రమాణం ఏది? వేదం. వేదం ఏది చెప్పిందో అదే ధర్మమునకు మొట్టమొదటి ప్రమాణం. నాకు వేదం తెలియదండి అంటే స్మృతి, ఏదో గౌతమ స్మృతి, అత్రి స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, ఇలా స్మృతి గ్రంథాలు. అవి కూడా తెలియదండి అంటే పురాణం. అది కేవలం జరిగిపోయిన చరిత్ర కాదు, జీవుడు చేసిన పాపపుణ్యముల వలన ఏమయ్యాడు అన్నది చెప్తుంది. శ్రీకృష్ణదేవరాయల వారు ఏమయ్యారండి అని అడిగితే చరిత్రలో ఆయన శరీర పతనం వరకు చెప్తారు. పురాణం అనుకోండి, భరతుడు ఏమయ్యాడు, జడభరతుడు, ఆయన అంత తపస్సు చేసి ఒక లేడి పిల్ల మీద వ్యామోహం పెట్టుకుంటే మళ్ళీ లేడీగా పుట్టవలసి వచ్చింది. జీవుడి పునరుత్పత్తి ఎలా ఉంటుంది, జీవుడు ఎట్లా తిరుగుతూ ఉంటాడు, వాసనాబలం ఎలా ఉంటుంది, చిట్ట చివరికి ఎట్లా మోక్షాన్ని పొందుతాడు, ఇవన్నీ కూడా చెప్తుంది. కాబట్టి మనకి ఏవి అనుష్ఠిస్తే మనం విడుదల పొందుతామో తెలుస్తోంది, ధర్మం తెలుస్తోంది. రామాయణం చదువుకున్నారనుకోండి, రాముడు ఏం చేశాడో అది చేస్తే అదే ధర్మం. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచ నియమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వాం అభిరక్షతు అంటుంది కౌసల్య. ధర్మాన్ని అనుష్ఠానం చేసేటప్పుడు ఉత్తరక్షణ ఫలితాలు వచ్చేస్తాయి అని చెప్పడానికి సాధ్యం కాదు. ఏమంటే ఇవాళ నేను ధర్మాన్ని పట్టుకున్నాను కానీ నాకు కలిసి రాలేదు కాబట్టి ధర్మాన్ని వదిలిపెట్టేస్తాను, అధర్మాన్ని పట్టుకుంటే ఉత్తరక్షణ ఫలితం కనపడుతుంది. నేను ఈ ప్రవచనం చేస్తున్నాను అనుకోండి, ప్రవచనం చేసి అలా వెళ్ళిపోతూ ఉంటే అక్కడ నాకు బంగారం గొలుసు కనపడింది అనుకోండి, అయ్యి బాబోయ్ ఇంత పెద్ద బంగారం గొలుసు 10 తులాలు ఉంటుంది అని కావాలని ఆగి ముఖం తుడుచుకున్నట్టో కళ్ళ తుడుచుకున్నట్టో నా జేబు రుమాలు జారిపోయినట్టో ఆ గొలుసుతో కలిపి జేబులో పెట్టుకున్నాను అనుకోండి, ఉత్తర క్షణం 10 తులాల గొలుసు వచ్చింది. ఇంత ప్రవచనం చేసి ఇంత గొప్ప దేవాలయానికి వచ్చి ఎందుకు వచ్చిన దిక్కుమాలిన పనిరా ఇది మనకి, అది పట్టుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళి అమ్మా ఎవరిదో గొలుసు పడిపోయింది తీసుకోండి అని నిర్వాహకులకు ఇచ్చి వెళ్ళిపోదాం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం కలిగితే అది నాకు నా వంశానికి రక్ష, నాకెందుకు ఈ దిక్కుమాలిన పని అని నేను అనుకున్నాను అనుకోండి, ఉత్తర క్షణం నాకు కలుగుతున్న ప్రయోజనాన్ని పరిత్యజించాలి. పరిత్యజించాలంటే కళ్ళ ముందు కనపడని విషయాన్ని నమ్మాలి. అది శాస్త్రవాక్కు. నమ్ము ఉన్నాడు భగవంతుడు, నమ్ము ఉన్నాడు దైవం అని నమ్మాలి. నమ్మడం ధృత్యాచ నియమేన చ, అది చెప్పింది కౌసల్య. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి శ్లోకం గురించి వ్యాఖ్యానం చేస్తూ, రామాయణంలో రాముడు అరణ్యవాసానికి ఎడుతున్నప్పుడు కౌసల్య కట్టి ఇచ్చిన చద్దన్నపు మూట ఈ శ్లోకం ప్రతి తల్లి బిడ్డలకి చెప్పాలన్నారు. యం పాలయసి ధర్మం త్వం ధృత్యాచర్యమేన చ సవై రాఘవశార్దూల ధర్మస్త్వామభిరక్షతు. రామ, ఇంతకాలం ధర్మాన్ని పట్టుకున్నావు, చిన్నతనం నుంచి వశిష్ఠుడి దగ్గర ధర్మం నేర్చుకున్నావు, విశ్వామిత్రుడి దగ్గర ధర్మం నేర్చుకున్నావు, ఎప్పుడూ ధర్మానుష్ఠానం చేశావు. ఆ చేసిన ధర్మానుష్ఠానమే అనేక గుణములుగా ప్రకాశించింది. సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అంటారు వాల్మీకి మహర్షి. గురువుల దగ్గర నేర్చుకున్న విద్య అనుష్ఠానంలోకి వచ్చేటప్పటికి ధర్మంగా మారిపోతే మంచి గుణములుగా ప్రకాశించింది. అందుకే అసలు రామాయణ ప్రారంభమే ఎక్కడొచ్చింది. వాల్మీకి మహర్షి దగ్గరకు నారద మహర్షి వస్తే గుణముల గురించి అడిగాడు వాల్మీకి. 16 గుణములు కలిగిన నరుడెవరున్నాడని అడిగాడు, దైవం ఎవరున్నాడని అడగలేదు. కోన్వస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని 16 గుణాలు చెప్పి, ఈ 16 గుణములతో పరిపూర్ణంగా శోభిల్లుతున్న మనుష్యుడు ఎవడున్నాడో నాకు చెప్పమన్నాడు. కాబట్టి గుణములు కలగాలి అంటే ధర్మానుష్ఠానం చెయ్యాలి. ధర్మము చేత అర్థము, ధర్మము చేత కామము ముడిపడిపోయాయి అనుకోండి. సంపాదిస్తున్నప్పుడు నేను ధార్మికంగా సంపాదిస్తున్నానా, ఆయనే మోక్షాన్ని పొందుతాడు. దానికి మళ్ళీ ప్రత్యేకంగా ఏదో అలంకారం ఏం అక్కర్లేదు. చేసే పనిలో ధర్మం ఉందా? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ప్రభుత్వం తరపున పెద్ద ఇంజనీర్గా పనిచేస్తున్న రోజుల్లో ఒకసారి పరిశీలనం కోసమని ఓ పల్లెటూరు వెళ్ళారు ఓ రాత్రివేళ. ఆ రోజుల్లో విద్యుత్ శక్తి సౌకర్యం లేదు. ఆయన ఒక కొవ్వొత్తి వెలిగించి బల్ల మీద పెట్టుకుని ప్రభుత్వ సంబంధమైనటువంటి పనులన్నీ కూడా రాసేసుకున్నారు. రాసేసుకున్న తర్వాత ఆ కొవ్వొత్తి నిధనం చేసేసి సంచిలో పెట్టేసి వేరే కొవ్వొత్తి తీసి వెలిగించుకుని ఆయన ఏదో పుస్తకం చదువుకుంటున్నారు. చదువుకుంటుంటే ఇంటి యజమానికి అనుమానం వచ్చింది, ఏ కొవ్వొత్తి వెలిగించినా సమానంగానే కనపడుతుంది కదా, ప్రభుత్వ పనులకి ఓ సంచిలో కొవ్వొత్తి, ఆయన సొంత పుస్తకం చదువుకోవడానికి ఇంకో సంచిలో కొవ్వొత్తి వెలిగించారేమిటి ఈయన, ఇదేదో ఆశ్చర్యంగా ఉందని ఆయన అడిగారు. ఏమండి ఇదేమిటి మళ్ళీ దీనికి ఇంకో కొవ్వొత్తి వెలిగించారు ఎందుకని అడిగాడు. అడిగితే ఆయన అన్నారు, అది నాకు ప్రభుత్వం వారిచ్చిన కొవ్వొత్తి, ప్రభుత్వ పనులు చేయడానికి ఆ కొవ్వొత్తి వెలిగిస్తాను, ఇది నేను సొంతంగా ఖాళీ ఉన్నప్పుడు కాసేపు చదువుకునే పుస్తకం, దానికి నా సొంత కొవ్వొత్తి వెలిగిస్తాను. అది శ్రేయస్సు, అది ధర్మానుష్ఠానం అంటే అక్కడ ఉంది. మహాత్మా గాంధీ గారు దక్షిణాఫ్రికాలో రైలులో ప్రయాణం చేసి వెళ్ళిపోతున్నప్పుడు తలుపు దగ్గర నించునున్నారు. అనుకోకుండా ఓ చెప్పు జారిపోయింది. ఓ చెప్పు జారిపోగానే నాబోటిగాడైతే అటు ఇటు చూసి గొలుసు లాగేద్దామా, మళ్ళీ ఎవరైనా పట్టుకుని లోపలికి విసురుతారా, పక్క బోగీలోకి విసిరినా వెళ్ళి తెచ్చుకుందామని చూస్తాడు.
గాంధీ గారు ఉత్తర క్షణంలో రెండో చెప్పు వదిలేశారు. వదిలేస్తే మరి నా బోటిగాడికి ఆశ్చర్యంగా ఉంటుంది కదా, అదేమిటంటే రెండో చెప్పు వదిలేశారన్నాడు. ఒక చెప్పు నాకు పనికిరాదు, దొరికిన వాడికి పనికిరాదు, రెండోది వదిలేస్తే దొరికిన వాడికి పనికొస్తాయన్నాడు. ఆలోచనలో ఎంత తేడా! అందుకని ఆయన జాతిపిత కాగలిగారు. అది శ్రేయస్సు. మనసులో పుట్టినవన్నీ తీర్చేసుకుందామనుకుంటే ప్రేయస్సు. నీకు తీరిందేమో, సుఖం కలిగిందేమో, అది పతనహేతు. ధర్మచట్రంలో ఇమడలేదు. అర్థము ధర్మముతో ముడిపడిపోయింది. సంపాదించినప్పుడు ధార్మికంగా సంపాదించానా, ఖర్చు పెట్టినప్పుడు ధార్మికంగా ఖర్చు పెట్టానా? కామము, కోరిక కలగడం మనసుకి సహజం, ఏవో చెప్తూ ఉంటుంది. మరి ఈనాటి అలవాటు అది. ఇప్పుడు కొత్తగా ఇవాళ నేను ఉపన్యాసం వినొచ్చాను, ఇక నువ్వు ఎప్పుడూ ధర్మచట్రమునందు ఇమడని విషయములను ప్రతిపాదించకుండెదవుగాక అన్నారనుకోండి, అదేం విందం. రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్తుండేవారు. వెనకటికి ఒక యజమాని ఒక కుక్కని పెంచుకున్నాడు. ఆ కుక్కకి ఆయన మొదటి నుంచి శిక్షణ ఇవ్వలేదు. కుక్కని పెంచుకోవద్దని ఎవరు అనరు, కానీ కుక్కని కుక్కలా పెంచాలి, అంతేకాని దానికి తెలియదు కదా, దానికి ఏమైనా అనారోగ్యం ఉన్నా, దానికి సూక్ష్మక్రిములు ఉన్నా దానికి తెలుస్తుందా? దానికి తెలియదు, మనకి తెలియాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, దాన్ని ప్రేమతో చూడవలసిందే. కానీ ఆయన ఇంటికి రాగానే అది మీదెక్కేసేది, ముద్దులిట్టేసుకునేది, నాకేసేది, మూతి నాకేసేది, బుగ్గలు నాకేసేది, ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకునేవాడు, పలహారం చేసేవాడు, ఏదో పానీయం సేవిస్తుండేవాడు. ఎవరో పెద్ద ఆయన వెళ్ళారు. వెళ్ళి, ఏమయ్యా పాపం అది కుక్కయా, మనిషి కాదు, దానికి తెలియదు కదా, దాని లాలాజలంలో సూక్ష్మక్రిములు ఉంటాయి, దానికి అనారోగ్యం వస్తే దానికి ఏం తెలుస్తుంది, దానికి తెలియదు. అది నాలుక పెట్టి నాకితే ఏమవుతుంది, నీకు రోగం వస్తుంది. నువ్వు దానికి అలవాటు చెయ్యాలి, అది నీ మీద పడిపోకుండా నువ్వు ప్రేమతో దాన్ని చూడు, అంతవరకే. అంతేకాని దానితో నాకించుకోవడం ఏమిటి మూతి?